Okay, so Nithin garu, okay, start please.
నా క్వశ్చన్ ముందు మంజూష్ గారికి అండి.
సార్, ఎందుకు సార్?
అంటే కాదండి, మీడియా మీట్ అని పెట్టిన తర్వాత పర్సనల్ క్వశ్చన్ అడగండి అని చెప్పొచ్చండి, తప్పులేదు. ఏమంటే పర్సనల్ క్వశ్చన్ వద్దు అని అడగండి, తప్పు.
సార్
అరే మీరు ఈ క్వశ్చన్లు అడగండి, ఆ క్వశ్చన్లు మీరు మీడియాకి చెప్తారేంటండి?
instructions sir. So yeah,
ఏమంటే అలాగే చెప్తారండి. ఇప్పుడు అక్కడ నవీన్ గారు వాళ్ళు ఉన్నప్పుడు పుష్ప గురించి అడగలేమో, ఇప్పుడు నితిన్ గారు ఉన్నప్పుడు మంచి సినిమాలు, ఆ అమ్మాయి ఉన్నారు, ఆ అమ్మాయి చేసిన సాంగు ఎన్ని ఉంటాయి అటు ఇటును. మీరు అది
okay, Robin Hood first press meet కాబట్టి first preference.
Okay, అదే that's good, that's good, that's good sir.
So that's it sir, please, that is my request. Yeah.
Nithin garu sir, చాలా బాగుంది సార్, నేను వైరల్ అవుతుంది పాట, But చాలా బాగుంది.
Sir sir thank you sir.
సో మీ లుక్ ఎప్పుడు యాజ్గానే చాలా బాగుంది Sir.
Thank you sir.
But Robin Hood అని టైటిల్ అంటే ఇంతవరకు వచ్చిన కంటెంట్ చూసి అడుగుతున్నాం, అంతకుమించి కాదు. ఇంకా సినిమాలో చాలా ఉండి ఉండొచ్చు, సినిమాలో ఏముందనేది మనం ఇప్పుడప్పుడే బయటపెట్టి.
Yeah,
బట్ రాబిన్ హుడ్ టైటిల్ కానీ ఆ సబ్జెక్ట్ కానీ చాలా పాతది కదా ఆ లైను, అంటే మనకు చాలా సినిమాలు చూసాం కదా.
అవును అవును,
అంటే మీరు కొత్తగా ఏం చెప్పబోతున్నారు?
అది నువ్వే చెప్పాలి ఆన్సర్.
నేను ఫస్ట్ కథ రాసినప్పుడు అనుకున్నానండి, ఇప్పుడు ఇలాంటి దొంగ మీద చాలా వచ్చినాయి, దొంగ డబ్బులు దోచేయడం, వాళ్ళకి ఇవ్వడం వీళ్ళకి ఇవ్వడం అని. అందుకే ఫస్ట్ 20 మినిట్స్కే కథ మారిపోద్దండి, కథ వేరే టర్న్ తీసుకుంటుంది.
అది
సో డెఫినెట్గా మీరు అంటే ఒక దొంగ కథ అది ఏంటనేది మనం ట్రైలర్లో రివీల్ చేస్తానండి నేను.
ఓకే.
యా, సో మీరు అనుకున్నట్టయితే రెగ్యులర్గా పాత కథలాగైతే ఉండదు.
బట్ మీరు మొదటి రెండు సినిమాలు కూడా డిఫరెంట్ సినిమాలు చేశారు, మంచి హిట్లు, పైగా అందులో మీ ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, డౌట్ లేదు. బట్ మీరు ఇచ్చిన టీజర్లో ఇంకా డోసు అంత ఉన్నట్టుగా లేదు, దాన్ని మీరు ఏమంటారు?
నాకు ట్రైలర్కి వచ్చిన జనరల్గా ఏంటంటే టీజర్లో మొత్తం చెప్పేసి మళ్ళీ ట్రైలర్ వచ్చినప్పుడు టీజర్కి ఎక్స్టెన్షన్ లాగా ఉంటుంది
ఆ విషయం చెప్పండి కదా. సాధారణంగా ఈ గ్లిమ్స్లో కానీ టీజర్లో కానీ ఆ పంచి వేస్తే చాలా మంచి భలే పంచి పేలింది అన్నట్టు ఉంటుంది. బట్ టీజర్లో వేసిన అరబ్ షేక్ పంచి అంతలా పేలినట్టు అనిపించలేదు, దాన్ని మీరు ఏమైనా అనిపించిందా మీకు?
ఏమో సార్. అంటే
అంటే యాక్చువల్లీ మా సినిమాలో ఉండే ఒక ఎగ్జాంపుల్, ఒక 100 కామెడీ సీన్స్లలో that is the most least boringest bit అనమాట. సో టీజర్లో we didn't want to అప్పుడే ఎక్కువ హైప్ ఇచ్చేసి కామెడీ లేదు. సో మీరు definitely in the trailer you'll see మనవాడి చురుకులు పంచులు సినిమాలో బోల్డ్ ఉంటాయి. భీష్మాకి ఈ సినిమాలో fun will be in the range of double Bheeshma సినిమాకి, ఈ సినిమాకి ఫన్.
Sreeleela గారు, Sreeleela గారు.
నితిన్ గారు.
శ్రేయస్ గారు చెప్పిన ఆఫ్టర్ లాంగ్ టైం.
అవునండి, నమస్కారం. ఏం లేవు, ఉన్నవాడి దగ్గర కొట్టి లేనివాడి దగ్గర పెట్టడం అది జరుగుతుంది చాలా సినిమాలు.
అవును
అదే ఈ సినిమాలో మీరు దోచుకున్న డబ్బులు ఇందాక ఆడియన్స్ దగ్గర దోచుకుని ప్రొడ్యూసర్కి ఇస్తారని చెప్పారు కదా, సో మీరు ఎవరికి ఇస్తారు అంటే?
అంటే సినిమాలో లేదంటే సినిమాలో ఇప్పుడు చెప్పేస్తే మరి స్టోరీ వస్తుంది బయటికి.
సినిమాలో, రియల్గా కాదు.
కానీ మీరు అన్నట్టు ఈ పాయింట్ చాలా, అంటే it's very age old పాయింటే, బట్ దాన్ని కొత్త స్పిన్తోని, కొత్త ట్రీట్మెంట్తోని, కొత్త స్క్రీన్ ప్లేతో he wrote it very entertainingly. So definitely మీ అందరికి నచ్చుతుంది సినిమా డెఫినెట్లీ.
అంటే ఇందాక teaser చూసినప్పుడు రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కనిపించినాయి. అంటే ఎలాంటి షేడ్స్తో ఈ సినిమా లీనమై ఉంటుంది క్యారెక్టర్ అంటే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇందాకే చూసారు టీజరు?
అవును, ఇందాకే చూడలేదు, సారీ, నేను చూడలేదు, ఇందాకే చూసా.
ఇందాక చూసినప్పుడు మీరు ముందు చూడలేదన్నమాట.
నిజమే చెప్పండి.
మర్చిపోయా, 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 క్వశ్చన్ ఏంటి మర్చిపోయా, సారీ.
క్యారెక్టర్స్ రకరకాల క్యారెక్టర్స్ చేశారు, ఆ క్యారెక్టరేషన్ గురించి చెప్పండి.
అవును అవును, యాక్చువల్లీ I think ఇది నా ఇన్నేళ్ళలో I think ఇది నా ఫస్ట్ సినిమా ఏమో. అంటే ఒక సినిమాలో ఇన్ని గెటప్స్ చేయడం కానీ, మామూలుగా జస్ట్ అంటే లవర్ బాయ్, ఫ్యామిలీ బాయ్ ఉంటుంది.
రే
సో ఫస్ట్ టైం వేసిన గెటప్స్, శాంటా క్లాస్ గెటప్ కానివ్వండి, లేదంటే అరబ్ షేక్ గెటప్ కానివ్వండి. So it was very entertaining. It was when was playing those characters నాకు చాలా బాగుండింది. So I thank Venky to write me such nice character after Bheeshma.
Sreeleela గారు
శుభోదయం అండి.
శుభోదయం అండి.
సంతోషం.
సార్, మీరు ఇంకెక్కడ చూసినప్పుడు Sreeleela సౌండింగ్ మొత్తం మారు మోగిపోతూ ఉంది మొత్తం. సో పర్టికులర్గా మీ నటనని మీ డాన్స్ డామినేట్ చేస్తుంది అంటే ఏం చెప్తారు?
దెబ్బలు పడతారు రాజా, దెబ్బలు పడతారు.
వాస్తు
లీలా ఫిక్స్ అయ్యి వచ్చింది. మంచి క్వశ్చన్ అడిగితే, కంఫర్టబుల్ క్వశ్చన్ అడిగితే one more time, one more time అంటదంట.
అది కూడా అడుగుతా, అది కూడా ఉంది.
లేదంటే దెబ్బలు పడతాయి.
నెక్స్ట్ క్వశ్చన్ అదే చెప్పండి.
I think మీరు అన్నట్టు ఖచ్చితంగా అండి, I agree with it. And అందుకే ఈ ఇయర్ సో నా ఎగ్జామ్స్ కోసం నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను, కపుల్ ఆఫ్ మంత్స్. అండ్ ఆ టైంలో కొంచెం స్క్రిప్టింగ్ మీద కూడా నేను నా నాలెడ్జ్ పెంచుకొని I want to do more character oriented things. నేను నిజంగా నటన నేర్చుకుందే నాట్యం వల్ల. I'm a classical dancer. So అది నేను I still wear it proudly. కానీ యాక్టింగ్ అనేటప్పటికి obviously you have that passion inside. And ఈ సినిమాలో నాకు ఎస్పెషలీ అందుకే ఆ ఛాన్స్ దొరికింది. అండ్ ఎన్నోసార్లు మేము మాట్లాడుకున్నాం కూడా. So I felt like I found a director who was, అంటే ఆయన కూడా అదే జిస్ట్తో అదే ఎనర్జీతో నీ యాక్టింగ్ గురించి మాట్లాడాలమ్మా ఈ సినిమాలో అని ఆయన అన్నారు. సో అది నాకు చాలా తృప్తి ఇచ్చిన విషయం. అండ్ ఎస్ అండి, and of course
okay
One more time song ఇందాక చూసాను నేను, చాలా అద్భుతంగా ఉంది. కానీ భవిష్యత్తులో మిమ్మల్ని సింగర్గా కూడా చూడొచ్చా?
ఖచ్చితంగా అండి, కొంచెం సంగీతం క్లాస్ తర్వాత.
Nithin గారు. సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
సార్ సార్
మీ ప్రతి అంటే మీరు పవన్ గారికి కొద్దిగా హార్డ్ కోర్ ఫ్యాన్. ఆయన మీ సినిమాలో ఏదో ఒకటి వాడుతూ ఉంటారు, రిమిక్స్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా ఉండే. దీంట్లో ఏమన్నా పవన్ గారిది రిఫరెన్స్ ఏమైనా ఉందా? అంటే ఏదన్నా చిన్నది.
ఉందా దీంట్లో? దీంట్లో ఎక్కడ లేనట్టుంది దీంట్లో. ఆ?
అదే రిఫరెన్స్ లేదు కానీ పవన్ గారితో చేసే హీరోయిన్ ఉన్నారండి.
మీరు అలా డిస్కషన్ చేస్తే ఓకే.
Sreeleela గారు,
సార్ రవి గారు,
చెప్పండి.
పుష్పమో 5వ తారీఖు వస్తుంది, ఇదో 25th వేస్తున్నారు, చాలా తక్కువగా కదా, మరి కలెక్షన్స్ ఎఫెక్ట్ పడదా ఈ రెండు సినిమాలకి? అంటే మీ రెండు సినిమాలు కదా.
యా, కాకపోతే పుష్ప వచ్చేపాటికి అప్పుడు 3 వీక్స్ అవుతుందండి. 3 వీక్స్ తర్వాత 50% థియేటర్లు 40, 30 ఎంతైనా సరే ఆ టైంకి ఎంత కావాలంటే అన్ని ఉంటాయి. దానికి ఈ సినిమాకి కూడా సరిపడా థియేటర్స్ ఉంటాయి.
Sreeleela గారు, ఇదివరకు స్క్రీన్ మీద మీ పేరు Sreeleela అని చాలా సింపుల్గా పడేదేమో, ఇప్పుడు డాన్సింగ్ క్వీన్ Sreeleela అని పడుతుంది. మీ దృష్టిలో డాన్సింగ్ కింగ్ ఎవరు?
ఒక్క నిమిషం, మనం ఒకే టీం అండి. గుడ్ క్వశ్చన్ అట పక్కనే.
మెల్లిగా క్వశ్చన్స్ వైజ్ పెనం హీట్ ఎక్కుతుంది, అప్పుడే ఆన్ చేశారు ఇందాక, స్లోగా స్టార్ట్ అయింది
అదే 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 ఇప్పుడు మా రాబిన్ హుడ్ అండి, నాకు వన్ మోర్ టైంలో మేము ఒక బీజిఎం చేసాము. సో I think
నిన్ను అడిగింది నీకు డాన్సింగ్ కింగ్ ఎవరు మామూలుగా హీరోల్లో, అంతేనా అండి క్వశ్చన్?
పక్కన పక్కన ఆయన ఉన్నారని చెప్పి ఆయన పేరు చెప్పక్కర్లేదు, మీకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
అదే ఎగ్జాక్ట్.
ఇప్పటి వరకు what I've seen Bunny గారు అండి. బన్నీ గారు is dancing king, అందుకే ఆ కాంబినేషన్ అలా. ఆయన ఒక if you have a king's heart is when you can call a person a queen. So
Venky గారు,
సార్.
సార్, మీ సినిమా చలో కానీ భీష్మ కానీ రష్మిక గారు చాలా ప్లస్ అయ్యారు ఆ సినిమాలకి, ఆ కథలకి. ఈ సినిమా కూడా స్టార్టింగ్ రష్మిక గారినే తీసుకున్నారు, ఆవిడ ఎందుకు డ్రాప్ అయ్యారు?
అవును,
మళ్ళీ ఈ సినిమాలో ఏమైనా స్పెషల్ అపీరెన్స్గా కనిపించే అవకాశం ఉంది?
యాక్చువల్లీ అండి మా సినిమా ఒప్పుకునే టైంకే రష్మికకి ఇంకొక 2 సినిమాలు ఉన్నాయి ప్యారలల్గా, అండ్ ఇంక్లూడింగ్ అంటే 2 సినిమాలు హిందీలో ఉన్నాయి అండ్ ఇంక్లూడింగ్ పుష్ప కూడా ఉంది. సో ఎప్పుడైతే మేము డేట్లు ఇస్తున్నామో సేమ్ డేట్లు అన్నీ కూడా మిగతా సినిమాలకు కూడా ఉన్నాయి. సో ఇక అసలు అందరూ ఎట్లా ఉంటుందంటే ఇక 2-2 డేస్కి లేకపోతే 3-3 డేస్కి షెడ్యూల్స్ ప్లాన్ చేసుకోలేక అది ఎవరికి ఫీజిబుల్ కాదని చెప్పి సో ఈ సినిమా వరకు ఓకే డ్రాప్ అవుదాం అని అనుకున్నామండి. స్పెషల్ అపీరెన్స్కి అసలు స్కోప్ లేదు ఈ సినిమాలో, సో దీంట్లో అయితే ఏం లేదండి.
వెంకీ గారు, పుష్ప అనగానే డేవిడ్ వార్నర్ గారు గుర్తొస్తారు మనకి. రీసెంట్గా ఒక డేవిడ్ వార్నర్ గారు యాక్టింగ్ చేస్తున్నారని ఒక పిక్ లీక్ అవ్వగానే అందరు పుష్ప పుష్ప అన్నారు. బట్ కట్ చేస్తే ఏంటంటే నెక్స్ట్ డే తెలిసింది ఏంటంటే రాబిన్ హుడ్లో ఆయన క్యామియో చేస్తున్నారని. సో ఆ క్యామియో వెనకాల ఏంటి సీక్రెట్ ఏంటి, ఎలా ఉండబోతుంది ఆ క్యారెక్టర్, ఆ చాయిస్ ఎవరిది, డేవిడ్ వార్నర్?
బేసిక్గా ఇది టైం వచ్చినప్పుడు రివీల్ చేస్తామండి.
తెలీదు, గుర్తులేదు.
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను.
ఓకే.
మర్చిపోయాను.
అండ్ ఈ సినిమాలో మీరు ట్రంప్ కార్డ్ అంటున్నారు, ఒక సాంగ్, ఐటమ్ సాంగ్ కేతికా గారితో చేయించినట్టున్నారు. సో ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు ఆ సాంగ్? మీ టీం కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు ఆ సాంగ్ గురించి.
సో అది బేసిక్గా అది ఒక స్పెషల్ కాన్సెప్ట్ సాంగ్ అండి. సగం ఐటమ్ సాంగ్ ఉంటుంది, సగం హీరో హీరోయిన్తో ఉంటుందండి. సో అది ఒకసారి అందరితో డిస్కస్ చేసి ఎప్పుడు రిలీజ్ చేస్తే బెటర్ అని దాన్ని బట్టి ఇస్తామండి.
నవీన్ గారు.
Nithin గారు, Nithin గారు,
Nithin గారు.
నవీన్ గారు.
Nithin గారు, మీరు ఎక్స్ట్రాడినరీ మ్యాన్ టైంలో Sreeleela గారు సరిగ్గా డేట్స్ ఇవ్వలేదు అయ్యని ఫన్నీ వేలో చెప్పారు.
నవీన్ గారు.
ఈ సినిమాకి బాగానే ఇచ్చారు డేట్స్, కావాల్సిన డేట్స్? అప్పుడు చాలా బిజీగా ఉన్నారు ఆవిడ. మీరు ఆ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు వెంకీకి
లేదు, అవును, గుర్తుంది గుర్తుంది. లేదు, ఈ సినిమాకి బాగా ఇచ్చింది డేట్స్ అండి, బాగా కోఆపరేట్ చేసింది.
ఈ ఇయర్ మీరు చూస్తే లిటరలీ నేను ఇంక ఏ సినిమా ఒప్పుకోలేదండి. నేను literally I put everything into this film.
అది Nithin గారు అలా కామెంట్ చేశారు కాబట్టి ఇంకా ఈ సినిమాకే ఇచ్చారా?
లేదా ఆయన అప్పటికి నాకు.
Nithin గారు.
నవీన్ గారు. నవీన్ గారు.
Nithin గారు ఇక్కడ, Nithin గారు.
సార్.
సార్.
సార్, అంటే ఒక budget wise biggest budget till date అంటున్నారు.
అవును, అవునండి,
అంటే ఒక కాంబినేషన్ వైజ్ కూడా వెంకీ గారితో ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్ వస్తుంది.
అవునండి.
ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అట్ the same time ఒక ఆర్టిస్ట్గా సినిమా బై సినిమా గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది క్యారెక్టర్ వైజ్. ఈ క్యారెక్టర్లో ఒక ఆర్టిస్ట్గా మీరు గ్రోత్ అవటానికి ఎంతవరకు ఛాన్స్ దొరికింది?
ఫస్ట్ బడ్జెట్ అంటే, బడ్జెట్ ఎందుకు అంత ఎక్కువైందంటే తిను రాసుకున్న కథ అండి, స్పాన్. అంటే ఫస్ట్ సినిమా చలో కొంచెం బడ్జెట్, సెకండ్ భీష్మ ఇంకొంచెం budget. So he's trying to grow as a director. So అలా తను రాసుకున్న కథ కానివ్వండి, నా క్యారెక్టర్ కానివ్వండి, చాలా రాసుకుంది ఒక పెద్ద కథ, పెద్ద స్పాన్ కథ ఇది. అండ్ నా యాక్టింగ్ వస్తే ఈ సినిమా నాకు ఎలా హెల్ప్ అవుతుందంటే, తిను రాసిన క్యారెక్టరైజేషన్ అంటే ఇన్ని ఇన్ని లుక్స్, ఇన్ని ఇన్ని వేరియేషన్స్, అండ్ భీష్మ కంటే దీంట్లో more comedy and more heroism and more stronger story and more stronger visuals అన్నీ ఉంటాయి. సో అలా అండి.
Sreeleela గారు, హాయ్ అండి.
శుభోదయం.
హాయ్, శుభోదయం. ఓకే, మీకు క్యారెక్టర్ పరంగా కొంచెం చూజీగా ఉండి స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తున్నాను అన్నారు కదా. ఒక ఆర్టిస్ట్గా ఈ సినిమా చాలా మీకు మంచి పేరు తెస్తుంది. అంటే డాన్సింగ్ క్వీన్ అనేది డాన్సెస్లో మీరు ఎంత పాపులరో తెలుసు. ఆర్టిస్ట్ పరంగా కూడా ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళే అవుతుందని వెంకీ గారు ఒక హింట్ ఇచ్చారు. ఏదైనా ఆ పాయింట్ గురించి ఎలాబరేట్ చేస్తారా? ఆర్టిస్ట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి ఈ క్యారెక్టర్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
అని నేను నమ్ముతున్నానండి. End of the day everything నా వైపు నుంచి ఒక ప్రయత్నం. So I can say that అంటే లాస్ట్ ఇయర్ అయినా నేను ఒక డిక్టేటింగ్ ఎండ్లో లేను. అంటే నాకు ఇలాగే కావాలి, ఇలాగే చేయించుకునే ఒక I couldn't do that. But ఇక్కడ we had that comfort. And ఇప్పుడు నేను అట్లీస్ట్ చెప్తే కొంచెం ఇన్పుట్స్ తీసుకుంటారు, they can understand. So ఆ పరంగా నేను చెప్పానని అండ్ నేను నమ్ముతున్నాను. December 25th మీరే చెప్పాలి, నాకు ఫోన్ చేయండి తర్వాత.
వెంకీ గారు.
నవీన్ గారు. నవీన్ గారు.
అంటే నేను అంటే పుష్ప గురించి ఏం అడగట్లేదు, పుష్ప డీటెయిల్స్ ఆ డిస్ప్యూట్లు అవన్నీ అక్కర్లేదు. కానీ ఒక్కటే చెప్పండి, ఆ రన్ టైం మీద ఎక్కువగా వినిపిస్తుంది 3 గంటల 20 నిమిషాలు అని చెప్పి, అది కరెక్టా కాదా? అంతే, అంతకన్నా ఏం అక్కర్లేదు.
ఏం ఇబ్బంది లేదండి. ఆ రన్ టైం గురించి సినిమా చూసిన తర్వాత ఎవరు మాట్లాడరు. అది మీకు 2.5 గంటల సినిమాలాగా అయిపోతుంది. 100% కాన్ఫిడెంట్.
అంటే 3 గంటల 20 నిమిషాలు 2.5 గంటలు అయిపోతుంది.
అంటే అది ఎక్కడ మీకు బోరు కొడతాం కానీ ఏమి ఉండదు.
అదే అదే అంతే అదే, ఓకే, అందుకని అక్కర్లేదు. వెంకీ గారు.